అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఈ ఫిబ్రవరి ఆరో తారీఖు నుంచి కూడా కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు కూడా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక ఇప్పటికే దాదాపు వృద్ధాప్య పింఛన్ల కోసం, అలాగే ఒంటరి మహిళ పింఛన్ల కోసం, నేతన్న పింఛన్ల కోసం, ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వితంతు మహిళల కో వితంతు మహిళల పింఛన్ కోసం వీళ్ళంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరికీ కూడా భారీ శుభవార్తను చెప్తూ కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇక గత డిసెంబర్ నెలలోనే అప్లికేషన్ వేసుకోవడానికి అవకాశం, అంటే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని చెప్పినప్పటికీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఈ యొక్క పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇవ్వలేకపోయింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అన్ని కూడా దాటుకుని ఫిబ్రవరి ఆరో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. ఇక యాభై ఏళ్ల పింఛన్ ఇస్తామన్నారు. ముఖ్యంగా ఈ పింఛన్ కోసం అయితే ఎన్నో వేల మంది ఎదురు చూస్తున్నారు, ఎన్నో లక్షల మంది ఎదురు చూస్తున్నారు. ఇక ఈ యాభై ఏళ్ల పింఛన్ ఎవరికి ఇస్తారు, ఈ యాభై ఏళ్ల పింఛన్కు ఏ ఏ జిరాక్స్లు ఉండాలంటే ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఇక ఎలా అప్లై చేసుకోవాలి, ఇక ఏ కులాల వారికి ఇస్తారు యాభై ఏళ్ల పింఛన్ అనేది నేను మీకు అందరికీ కూడా ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు, అలాగే ఫిబ్రవరి నెలలో పింఛన్ల పంపిణీ కోసం ఎదురు చూస్తున్న వారంతా కూడా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూసేయండి. అలాగే వీడియో కింద తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది. ప్రతి వీడియోలో కూడా నేను మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, అడుక్కుంటున్నాను. తప్పకుండా ఈ వీడియో కింద ఈ విధంగా ఉంటుంది సింబల్, వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. తప్పకుండా ఆ వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్ గ్రూపుల్లో, ఇన్స్టాగ్రామ్లో కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేయండి. మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. అలాగే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అందించేటువంటి పలు పథకాలకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి, మిస్ అవ్వకూడదు. ఎప్పటికప్పుడు ఈ పథకాల ద్వారా మీకు లబ్ధి చేకూరాలని మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత పదమూడు నెలల నుంచి కూడా కొన్ని లక్షల మంది ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా గత డిసెంబర్ నెలలోనే అవకాశం ఇస్తామని చెప్పి దరఖాస్తు చేసుకోవడానికి డేట్ కూడా విడుదల చేయడం జరిగింది. అంటే డిసెంబర్లో దరఖాస్తులు చేసుకుంటే జనవరిలో కొత్త పింఛన్లు ఇస్తాం, జనవరి రెండు లేదా మూడో తారీఖుల నుంచి కూడా కొత్త పింఛన్లు మంజూరు చేస్తామని గతంలో చెప్పారు. కానీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఈ కొత్త పింఛన్ల దరఖాస్తులు అయితే వాయిదా పడడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా గత పదమూడు నెలల నుంచి కూడా, అంటే రూల్ ఏంటంటే మామూలుగా ఆరు నెలలకు ఒకసారి కొత్త పింఛన్లు మంజూరు చేయాల్సింది. ఇక ఇప్పటికి పదమూడు నెలలు అయిపోయింది. అంటే పదమూడు నెలల నుంచి కూడా ఇప్పటి వరకు కూడా కొత్త పింఛన్ల మంజూరు అనేది లేదనమాట. ఇక ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య భారీగా పెరిగిపోతుంది. ముఖ్యంగా ఇందులో భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలు అయితే చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే వృద్ధాప్యం వచ్చి ఎటువంటి పనులు చేసుకోవాలన్నటువంటి వారు వృద్ధాప్య పింఛన్ కోసం, అలాగే మనకు నేతన్నలు కానీ, చర్మకారులు కానీ, డప్పుకారులు కానీ వీళ్ళంతా కూడా ఎంతగానో ఈ పింఛన్లు ఇస్తే మాకు ఉపయోగపడుతుంది. అలాగే దివ్యాంగులు కానీ వీళ్ళంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఎట్టకేలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ ఫిబ్రవరి ఆరో తారీఖు నుంచి కూడా ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ఆమోదం అయితే తెలబోతున్నారు. ఇక ఫిబ్రవరి ఆరో తారీఖున రాష్ట్ర కేబినెట్ అయితే మరొకసారి సమావేశం కాబోతోంది. ఈ కేబినెట్ మీటింగ్లో ముఖ్యంగా కొత్త పింఛన్లకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు పరిశీలించి ఇప్పటికే మనకు ఈ యొక్క అంశం పైన గతంలోనే చర్చించారు కాబట్టి ఈ పెన్షన్లకు ఏ విధంగా దరఖాస్తులు చేపట్టాలనే విషయాన్ని అక్కడ స్పష్టం చేయబోతున్నారు, అధికారులకు వివరిస్తారు. తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ కొత్త దరఖాస్తుల ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారంతా కూడా ఈ యొక్క కొత్త రేషన్ కొత్త పింఛన్లకు మీరు దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ కోసం ఎదురు చూస్తున్నారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ఏం చెప్పారంటే, బీసీ కులాలకు సంబంధించినటువంటి యాభై సంవత్సరాలు నిండినటువంటి వారికి కొత్త పింఛన్లు ఇస్తామన్నారు, అంటే పింఛన్ ఇస్తామన్నారు ఆయన. ఇక ఇక్కడ ఏంటంటే చాలామంది ఎస్సీ ఎస్టీ బీసీలకు కూడా ఈ యొక్క పింఛన్ ఇస్తారని చెప్తూ ఉన్నారనమాట. కానీ ఆ రోజు మన సీఎం గారు చెప్పింది ఏంటంటే యాభై సంవత్సరాలు నిండినటువంటి బీసీ కులాల వారికి మాత్రమే ఈ యాభై ఏళ్ళ పింఛన్ ఇస్తామన్నారు. మరి ఇప్పుడు ఏమైనా మారుస్తారో లేదో చూడాలి. ఒకవేళ మారుస్తే కనుక బీసీ ఎస్సీ ఎస్టీ కులాలకు సంబంధించినటువంటి వారికి యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తారు. ఇక యాభై సంవత్సరాల పింఛనుకు మీరు ఆధార్ కార్డులో తప్పనిసరిగా మీకు యాభై సంవత్సరాలు అనేది నిండి ఉండాలి. ఈ మధ్యకాలంలో ఎప్పుడు కూడా మీరు ఆధార్ కార్డులో why date of birth అంటే వయసు అనేది మార్చి ఉండకూడదు. మీ వయసు కనుక మార్చకుండా ఉంటే మీకు ఇబ్బంది లేదు. మీకు ఈ యొక్క ఈ డబ్బులు అనేది అంటే ఈ పింఛన్కు మీరు అప్లై చేసుకుంటే మీకు పింఛన్ అయితే వస్తుందన్నమాట. ఒకవేళ వయసు కనుక తక్కువ ఉంటే కూడా మీకు ఈ పింఛన్ అయితే రాదు. ఇక ఈ ఆధార్ కార్డులో తప్పకుండా యాభై సంవత్సరాలు ఉండాలి, తప్పకుండా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, అలాగే caste certificate, income certificate, current bill ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకోండి, రెడీగా పెట్టుకోండి. మరొక నాలుగు అంటే మరొక వారం రోజుల్లో ఫిబ్రవరి నెల పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఇక ఫిబ్రవరి నెల పింఛన్ల పంపిణీ ఒకటి రెండు తారీఖుల్లో పింఛన్ల పంపిణీ అనేది పూర్తయిపోతుంది. ఇక ఆరో తారీఖు నుంచి కూడా మీరు దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ఆరో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే ఉంటుంది. ఈ కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా పింఛన్లను అయితే మంజూరు చేయబోతున్నారు. ఇక ఈ యొక్క వృద్ధాప్య పింఛన్లే కాకుండా భర్త చనిపోయినటువంటి వితంతు మహిళల పెన్షన్లు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఒక్క దివ్యాంగుల పింఛన్లు మాత్రం పక్కన పెట్టే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఎక్కువ శాతం దాదాపు ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల దివ్యాంగుల పింఛన్లు ఆరు వేల రూపాయల పింఛన్లు పంపిణీ చేస్తుంటే ఇందులో చాలా మంది బోగస్ పింఛన్లు పొందుతున్నారని, అంటే వికలాంగత్వం లేకపోయినా కూడా సదరం సర్టిఫికెట్లు తెచ్చుకుని వారు పింఛన్లు పొందుతున్నారని, అటువంటి వారందరినీ కూడా తనిఖీ చేసేందుకు గ్రామ వార్డు సచివాలయ అధికారులతో కలిసి ప్రభుత్వం అయితే తనిఖీలు అయితే చేపట్టింది. ఎక్కడికక్కడ వారికి నోటీసులు అయితే జారీ చేసి వారు మనకు కరెక్ట్గా పింఛన్ తీసుకుంటున్నారా లేకపోతే దొంగ సదరం సర్టిఫికెట్ ద్వారా పింఛన్ తీసుకుంటున్నారనే విషయాలను అంచనా వేసి ఒకవేళ ఫేక్ సదరం సర్టిఫికెట్తో కనుక పింఛను పొందుతూ ఉంటే వారి పింఛన్ను అప్పటికప్పుడే రద్దు చేస్తూ ఉందన్నమాట. ఇక బాగుండే వాళ్ళకి ఇవ్వాలి, అర్హత ఉన్నటువంటి వారికి ఇవ్వాలి, అర్హత ఉన్నటువంటి వికలాంగులకు మాత్రమే ఇవ్వాలి, మామూలుగా బాగున్న వారికి ఎందుకు పింఛను పొందుతున్నారు మీరని కూడా ప్రభుత్వం అయితే ప్రశ్నిస్తూ ఉంది. ఇక ఈ సదరం సర్టిఫికెట్లు ఇచ్చినటువంటి డాక్టర్ల పైన కూడా చర్యలు తీసుకుంటామని గతంలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. కాబట్టి ఈ ఒక్క వికలాంగుల పింఛన్లకు తప్ప మిగిలినటువంటి అన్ని కేటగిరీల పింఛన్లకు కూడా మీరు ఫిబ్రవరి ఆరో తారీఖు నుంచే అప్లై చేసుకోవచ్చని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఫిబ్రవరి నెల పింఛన్లకు సంబంధించి కొత్త పింఛన్ల జాబితా అనేది విడుదలైంది. ఈ జాబితాలో పేర్లున్న వారికే ఫిబ్రవరిలో ఒకటి రెండు తారీఖుల్లో పింఛన్ పంపిణీ అయితే ఉంటుంది. ఈ విషయాన్ని గమనించి లబ్ధిదారులంతా కూడా ఈ పింఛన్లు అయితే తీసుకోండి. ఇది కొత్త పింఛన్లకు సంబంధించి. అలాగే మరొక అప్డేట్ ఏంటంటే ఒకే కార్డు పైన రెండు పింఛన్లు ఇచ్చే అంశాన్ని కూడా ఆరో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో చర్చించే అవకాశం ఉన్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.